Happy Bharat, happy world, rich Bharat, rich world, Jai Bharat Yatra, Bharat Yatra for Vishwam. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా యొక్క ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ అని అనండి, వినండి, కనండి, అనుభవించండి. Thank you, thank you. నేను మీ money power Baba Pandurangam Yogacharya numerology excellent life coach. So గురు ప్రార్థన చేసుకొని ఈరోజు టాపిక్, మెయిన్ టాపిక్, ఎందుకంటే ఈ టాపిక్ మీరు తెలుసుకోగలిగితే మీ జీవితంలో అఖండమైన విజయాలు సాధించగలుగుతారు. సో గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ పద్మర్షి గురుభ్యో నమః. హరి ఓం. ఓం అస్తో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. చేతులు గట్టిగా రాపేసుకుని కళ్ళపైన నిదానం కలండి. Happy Bharat, happy Bharat. Thank you, thank you, thank you. So ఇక్కడ సుత్తి లేదు, సోది లేదు, 100% పక్కా ప్రాక్టికల్. తప్పకుండా మీ జీవితంలో మార్పు జరుగుతుంది, దీంట్లో సందేహం లేదు. కానీ నేను గ్యారంటీలు, వ్యారంటీలు, రిటర్న్ బ్యాక్ మనీలు ఇవ్వను. ఎందుకంటే నా యొక్క అప్లికేషన్ ఫామ్ మీదనే ఉంటుంది. ప్రతి ఒక్క దానిపైన నేను no guarantee, no warranty, no return back money అని ప్రతి దాని మీద నేను మెన్షన్ చేశాను. ఎందుకంటే నాకు చాలా అనుభవాలు ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి, ప్రతి అప్లికేషన్ ఫామ్ మీద ఇలా మేము చేసేసాము. ఇదిగోండి, మీరు చూసుకోండి. So all the best, bright future. Thank you, thank you, thank you, thank you sir. It again, no guarantee, no warranty, no return back money. ఇది గమనించండి. ఎందుకంటే 10 సంవత్సరాల అనుభవంలో చాలా అనుభవాలు వచ్చాయి. ఫ్యామిలీతో అనుభవాలు వచ్చాయి, శిష్యులతో అనుభవం వచ్చాయి, ఆన్లైన్ క్లాసుల వల్ల అనుభవాలు వచ్చాయి, డైరెక్ట్ క్లాసుల వల్ల అనుభవాలు వచ్చాయి. Best marriage, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky business names, ఇవన్నీ అనుభవాలు వచ్చినాయి. కాబట్టి 100% మనకు ఖచ్చితంగా విజయాలు. అయితే ఒక రోజులో రావచ్చు, 24 అవర్స్లో రావచ్చు, 1 అవర్లో రావచ్చు, 1 సెకండ్లో కూడా రావచ్చు. एक क्षण में आपकी जीवन बदल सकती है, ये जरूर है, ये पक्का बात है। But we are not given surety, warranty, ఇవన్నీ ఏం లేవు. ఎందుకంటే ఇది ఫేత్, డివైన్ పవర్. సో అందుకని సుత్తి లేదు, సోది లేదు. తప్పకుండా మీ జీవితంలో ఒకటే పాయింట్ చెప్తున్నా, మీ జీవితంలో ఏ డేట్లో అయినా పెళ్లి చేసుకుందా నాకు సంబంధం లేదు. ఇప్పుడు నేను చెప్పబోయే కాన్సెప్ట్ మాత్రం మీరు ఈవెన్ 1, 10, 19, 28, 191లో చేసుకున్నా మీకు ఇంకా రిజల్ట్స్ రాలేవంటే దాంట్లో ఏదైనా ఒక లోపం ఉండి ఉంటుంది.
ఏదైనా ఒక లోపం ఉండి ఉంటుంది. కాబట్టి మీ భర్తతోటి కానీ, మీ భార్యతోటి కానీ, ఫైనాన్షియల్గా కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యంగా కానీ, HRCM, health, relation, career, money, ఎక్కడైనా మీ వివాహం తర్వాత మీరు అసంతృప్తితో ఉన్నారా? నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా 99% ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాను. నేను కూడా అలానే బాధపడ్డానుగా. సో అందుకోసమే ఇప్పుడు మీరు ఈ వీడియో చూడగానే పైన ఉన్న నంబరు 8096413456 8096413456కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ తొందరగా చేసి రిజిస్టర్ చేసుకోండి. లేదంటే ఈ కోర్సు ఏదైతే బెస్ట్ మ్యారేజ్ జరుగుతుందో, ఈ ప్రాసెస్ జరుగుతుందో, మీకు జూన్ వరకే క్లోజెస్. ఈ బ్యాచెస్ క్లోజ్ అయిపోయిందంటే అక్టోబర్ 1కే బెస్ట్ మ్యారేజ్ సూపర్ కూడా వస్తుంది. ఎందుకంటే మాకు వివాహం అయిపోయి 9 సంవత్సరాలు పూర్తవుతుంది. బెస్ట్ మ్యారేజ్ అద్భుతం. అంటే నాకు అరేంజ్ మ్యారేజ్ జరిగింది, లవ్ మ్యారేజ్ జరిగింది, రెండు ఫెయిల్ అయినాయి. కానీ బెస్ట్ మ్యారేజ్ జరిగిన తర్వాత నేను కోటీశ్వరుడు అయినాను. లగ్జరీ కారుని తీసుకున్నాను. ఆఫీస్కి దాదాపుగా 69 లక్షల ఆఫీసు ఓన్ ఇప్పుడు తీసేసుకున్నాను. ఆల్రెడీ 50% పేమెంట్ చేశాను. తర్వాత 1,20,00,000 ఇల్లును ఆల్రెడీ నేను గృహప్రవేశం చేశాను 1వ తారీఖు. ఇవన్నీ షార్ట్ టర్మ్లోనే, అంటే 2015 నుంచి 2024లో నా యొక్క గ్రోత్ మీరు చూస్తే ఉన్నారు యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియాలో కానీ. గత ఈ 4 సంవత్సరాల్లో మాత్రం ఫాస్ట్గా కూడా వెళ్ళింది. ఇప్పటికి వరకు 100 మందికి చేశాం. 100 మందిలో 100 మందికి రిజల్ట్స్ వచ్చినాయని చెప్పను. ఖచ్చితంగా 96, 95 మెంబర్స్కి వచ్చాయి. నలుగురికి రాలేవంటే వాళ్ళు మేము చెప్పింది పాటించకపోవచ్చు, లేదా వాళ్ళ జాతకానికి నా జాతకానికి అదృష్టాన్ని ఇచ్చే యోగం లేకపోవచ్చు. అందరికీ సక్సెస్ అవుతుందని నేను చెప్పను, కానీ అందుకోసమే కాదు, నో గ్యారంటీ నో గ్యారంటీ, కానీ సక్సెస్ మాత్రం తప్పకుండా జరుగుతుంది, మార్పు జరుగుతుంది జీవితంలో. అలాంటి నమ్మకం ఉంటే మాత్రమే మీరు గూగుల్ పే, ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పంపించేసి మీరు best marriage for excellent life October బ్యాచ్కి registration చేసుకోండి. ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్ కూడా తయారైపోతుంది మీరు చేయగానే, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకండి. దాని తర్వాత ఈ సంవత్సరం బ్యాచ్ తొందరగా మనం తయారు చేసిన తర్వాత జూన్ నెల నుంచి, జూన్ నెలలో బ్యాచ్ క్లోజ్ అవుతుంది. జూలై నెల నుంచి వీళ్ళకి ప్రత్యేకమైన సబ్జెక్ట్ చెప్పడం జరుగుతుంది. ఇంకా అంటే ఇంతవరకు ఫస్ట్ ఒక 2-3 బ్యాచ్లకు చెప్పాం, కానీ మధ్యలో చెప్పలేము. ఇప్పుడు best marriage for excellent life అనేది కాన్సెప్ట్, ఈ best marriage for excellent life అనే కాన్సెప్ట్ ఇది తీసుకొచ్చిందే బెస్ట్ మ్యారేజ్ అని ఈ ఈ ఈ పదాన్ని best marriage for excellent life అనే ఈ పదాన్ని తీసుకొచ్చిందే Babapandurangam. ఈ పదాన్ని తర్వాత ఈ సూపర్ కోడ్ సూపర్ రిచ్ అని తీసుకొచ్చింది Babapandurangam. దీన్ని వేరే వాళ్ళు వాడుకుంటే నాకు సంబంధం లేదు, ఇది కాపీ పేస్ట్ అనమాట. ఇది ఒరిజినల్, అది జిరాక్స్. ఇక్కడ పుట్టిందే ఈ subject best marriage for excellent life అనేది. ఈ పదాలు ఇవి వాడుతున్నారు చాలామంది యూట్యూబ్లో, వాళ్ళకి మనకు సంబంధమే లేదు. ఎందుకంటే ఇది మనం తీసుకొచ్చాం best marriage for excellent life అనే ఈ ఈ ఈ పదాలు. So super code super rich కూడా మనమే తీసుకొచ్చినాం. సో దానికి ఇప్పుడు జూన్ నెలలో లాస్ట్ అనమాట. ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి ప్రత్యేకమైన ఒక సిలబస్ తయారు చేసాం మేము దాన్ని. ఆ సిలబస్ ప్రకారంగా బెస్ట్ మ్యారేజ్ చేసుకోవడమే కాదు, ఎలా ఉండాలి, ఎలా జీవించాలని మొత్తం లైఫ్ స్టైల్ నేర్పబోతున్నాము. సో అందుకోసమే ఈసారి కొత్త విధానంగా, అందుకోసం అడ్మిషన్ ముందే తీసేసుకుంటున్నాం. కాబట్టి మీరు ఈ ఫిబ్రవరి నెలలో అడ్మిషన్ అయ్యారనుకోండి, best marriage for excellent life, remarriage అంటారు. సో భారత్ వాళ్లకు 51,999, ఫారిన్ కంట్రీస్ ఎన్ఆర్ఐస్కి 69,999. ఇది మీరు ఫిబ్రవరిలో అడ్మిషన్ అవుతేనే, లేదంటే మీకు మళ్ళీ పెరిగిపోతుంది మార్చి నెలలో. మార్చి నెలలో భారత్ వాళ్ళకు 69,999, ఇక్కడికి దాదాపుగా మీకు 20,000 పెరిగిపోతుంది. సో ఇక్కడికి దాదాపు 30,000 పెరిగిపోతుంది. ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి 96,999. అది ఇక ఏప్రిల్ నెలలోకి వచ్చేసరికి దాదాపుగా 4,000 దాకా లక్ష రూపాయలు అవుతుంది. ఇక్కడ 4,000 దాకా లక్ష రూపాయలు అవుతుంది ఏప్రిల్ నెలలో. ఇక్కడ 1,11,999 అవుతుంది. సో అదేవిధంగా మే నెలకు వచ్చేసి 1,11,999, 1,11,939. అదేవిధంగా ఇక్కడ ఫారిన్ వాళ్ళకి 1,59,999. తర్వాత జూన్ నెలకు వచ్చేసి జూన్ నెలకు 1,59,900, అంటే ఒక రూపాయి లెక్క 1,60,000. ఇక్కడ జూన్ నెలకు వచ్చేసి మీకు 1,99,999. మీరు అనొచ్చు, సార్ ఇంత అమౌంట్ కడుతున్నారు సార్, కట్టారు కదా లాస్ట్ నవంబర్లో కట్టారు, అంతకుముందు కూడా అంతకుముందు మ్యారేజ్లో కూడా డిసెంబర్లో కూడా కట్టారు, ఓకేనా. సో కట్టినారు కాబట్టి ఈ ప్రైజులు ఉన్నాయి. ఇంకొకటి దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఇది మా యొక్క వాట్సాప్, గూగుల్ పే, ఫోన్పే అన్నిటికీ సమాచారం. దీని టైమింగ్స్ మాత్రం ఉదయం AM 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే. అప్పుడు మాత్రమే వాట్సాప్ చేయండి, అప్పుడు మాత్రమే మీరు ఫోన్ చేసి మాట్లాడండి, మీరు భారతదేశంలో ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న. ఇంకోటి మీరు అనొచ్చు, సార్ ప్రైజులు తగ్గించవచ్చు కదా, మేము పేదవాళ్ళం, దండం పెడతా. మేము ప్రైజులు తగ్గించే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఈ బెస్ట్ మ్యారేజ్ చేసిన నుంచి నాకు మొబైల్ నంబర్ నుంచి డబ్బులు వస్తాయి, న్యూమరాలజీ కోసం నుంచి డబ్బులు వస్తాయి, ప్రతి ఒక్క దాని నుంచి డబ్బులు వస్తాయి. ఇప్పుడు 100 పైన నేను బెస్ట్ మ్యారేజ్ చేశాను కదా, నవంబర్ 1కే దాదాపు 100 పైన అయిపోయింది. ఆ చేసిన డిసెంబర్కి నాకు ఒక నెల రోజుల్లోనే 2 సార్లు 3 సార్లు ఈ డెంటల్ సర్జరీ అయింది. దాదాపు 10 లక్షలు ఖర్చు పెట్టాను. అందుకోసమే ఈ బెస్ట్ మ్యారేజ్ చేయడం అంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ బెస్ట్ మ్యారేజ్ తర్వాత నాకు చాలాసార్లు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కాబట్టి అసలు ఒకవేళ మీరు ఎవ్వరు అడ్మిషన్ కాలేరు అనుకోండి, నాకు చాలా సంతోషం, మానేసుకుంటాం, బెస్ట్ మ్యారేజ్ చేయడం మానేసుకుంటాం. మాకు పోయేదేముంది. నాకు న్యూమరాలజీ ద్వారా వస్తాయి, పామిస్ట్రీ ద్వారా వస్తాయి, యోగా ద్వారా వస్తాయి, తర్వాత lucky mobile number, lucky bank account number, ఇవన్నిటి ద్వారా వస్తాయి డబ్బులు, రాకపోవడం ఏం లేదు. ఇది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. సో అందుకోసమే మీకు ఇప్పుడు నేను ఆఫర్ ప్రైజులు ఇవ్వనే ఇవ్వ అసలు. అందరు 1,59,900 కట్టాల్సిందే. కానీ మీకు ముందే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఈ ఛాన్స్ ఇచ్చా. మళ్ళీ ఫోన్ చేసి, సార్ నేను ఫిబ్రవరిలోనే కట్టాలనుకున్నాను సార్, సార్ ఇప్పుడు నేను మార్చి నెలలో కాబట్టి నాకు 51,900 నేను ఇవ్వను. ఎందుకంటే ఈ బెస్ట్ మ్యారేజ్ చేసిన తర్వాత నాకు డబ్బులు వస్తున్న సంగతి ఏందో కానీ నా హెల్త్ ప్రాబ్లం, నా ఫ్యామిలీకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం నేను గమనించిన ఈ 10 సంవత్సరాల్లో. సో అందుకోసమే నేను బాగుంటేనే కదా ఈ కార్యక్రమాలన్నీ చేసేది. నాకు ఇప్పుడు 2 నెలలు నా యొక్క 2 నెలలు 3 నెలలు నా యొక్క ఇన్స్టిట్యూట్, మా యొక్క ఆఫీసు జరగకపోతే దాదాపు 30 లక్షలు నష్టం. నాకు బెస్ట్ మ్యారేజ్ ద్వారా వచ్చేది 5 లక్షలు 10 లక్షలు వస్తాయి తప్ప ఓ కోట్లు కోట్లు ఏం రావు ఇక్కడ. సో ఇది గమనించి మీరు ఇష్టము, బలవంతం ఏం లేదు చెప్పాను కదా. మళ్ళీ ఇంకోటి, ఈసారి మాత్రం చాలా స్ట్రిక్ట్ నేను చెప్తున్నా, మీరు ఎక్కడికి వెళ్ళినా నేను ఆల్రెడీ మళ్ళీ చూపిస్తున్నా, ఎవరైతే అమౌంట్ వేసే వాళ్ళు all the best, bright future, thank you, thanks thanks thanks, visit again, no guarantee, no warranty, no return back money. మీరు ఏ కోర్టుకి వెళ్ళినా ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా నేను స్టార్టింగ్లో చెప్పాను, మళ్ళీ ఎండింగ్లో చెప్తున్నాను, నాకు ఇలాంటి రిస్కులొద్దు, మీ గొడవలొద్దు, మీ వ్యక్తిత్వాలొద్దు, ఇలాంటి నారో మైండ్ సెట్ ఉన్న వాళ్ళు నాకు అసలే వద్దు. నాకు శిష్యులు అవసరం లేదు, ఈ కస్టమర్స్ అవసరం లేదు. మీరు నమ్మకంతో గురూజీ సక్సెస్ అయిండు, ఎస్ న్యూమరాలజీలో పంచరత్నాలు, lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date తీసుకొచ్చిండు కరెక్ట్గా. ఎస్ పంచరత్నాలు ఈయనే ఫస్ట్ చెప్పిండు, కరెక్టే, ఇవి చేసుకుందాం అన్న వాళ్ళే రండి. నేను బలవంతంగా బొట్టు పెట్టుకొని గోడసారికి దూసుకోమని నేను చెప్పా.
ఎందుకంటే నాకు బోల్డంత అనుభవాలు వచ్చినాయి కాబట్టి మీరు ఒకసారి ఒక రూపాయి వేస్తున్నాను అంటే 1000 సార్లు కాదు 1,00,000 సార్లు ఆలోచించి వేయు. నేను వేయు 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 అని అంటలే నేను. ప్రాబ్లం నీది, నాది కాదు. ప్రాబ్లం నీదే ఏంటి మళ్ళీ నాకు ప్రాబ్లం చేసానికి రాకు. ప్రాబ్లం ఎందుకంటే చాలామంది అప్పులు చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వెంటనే నేను బెస్ట్ మ్యారేజ్ చేయను, ఓహో ఓహో కోటీశ్వరుడు ఏం కావు, కొంచెం మార్పు జరుగుతుంది. నిజంగా నేను ఇంత పర్ఫెక్ట్గా ఎందుకు చెప్తున్నానంటే నేను నిజంగా డబ్బు మనిషినే, ఎస్ 100% నాకు డబ్బు అంటే ఇష్టం. అందుకోసం వివిధ రకాల కోర్సులు స్టార్ట్ చేశా. కానీ ఆ డబ్బు దేనికోసం చేయబోతున్నాను? నేను 1009 కోట్లతో యోగా యూనివర్సిటీ కట్టాను. ఎందుకంటే 10 లక్షలు పెట్టినా ఈరోజు నేను కరెక్ట్గా ఎంజాయ్ చేయలేకపోతున్నా ఫుడ్. మన జీవితంలో ఆరోగ్యం అనేది ఏ ద్వారా రాదు. న్యూమరాలజీ అనేది అదృష్టాన్ని ఇచ్చేది, మొబైల్ నెంబర్ ఇచ్చేది. న్యూమరాలజీ ద్వారా ఆరోగ్యం రాదు. న్యూమరాలజీ ద్వారా ఆరోగ్యం రాదు. దాని మెడికల్ టెక్నాలజీ ఉంటుంది, ఆయుర్వేదం ఉంటుంది, హోమియోపతి ఉంటుంది, అలోపతి ఉంటుంది, వివిధ సిద్ధయోగం ఉంటుంది. అవన్నీ వేరే ఉన్నాయి. అవి ఎందుకున్నాయి మరి? మొత్తం న్యూమరాలజీ ద్వారా చేస్తే మరి యోగా ఎందుకు, ఆయుర్వేదం ఎందుకు, అలోపతి ఎందుకు, న్యాచురోపతి ఎందుకు? దేని దానికినే. కలెక్టర్ జాబ్ కలెక్టర్ చేయాలి, కండక్టర్ జాబ్ కండక్టర్ చేయాలి. అందుకోసం మీరు అందరూ గమనించి తప్పకుండా మీరు, నేనైతే సక్సెస్ అయినా, ఈ 100 మందిలో కూడా చాలామంది సక్సెస్ అయ్యారు. పిల్లలు పుట్టిన వాళ్ళు పిల్లలు పుట్టారు 15 సంవత్సరాల తర్వాత. వాళ్ళు అది చెప్పరు, ఎందుకంటే షేమ్ అవుతుంది సొసైటీలో, యూట్యూబ్లో పెడితే అని వాళ్ళు చెప్పలేరు. ఒకవేళ ధైర్యం చేసి వాళ్ళు చెప్తా అంటే నేను ఎట్టి పరిస్థితుల్లో అప్లోడ్ చేయకుండా ఒప్పుకుంటున్నాను. అర్థమైందా? బోగసు, తర్వాత మోసపూరితమైన ప్రోమోలు, మోసపూరితమైన అడ్వర్టైజ్మెంట్లు పెట్టే అవకాశం నాకు అవసరమే లేదు. ఎందుకంటే రియాలిటీ, నేను వికలాంగుగా పుట్టాను, యోగా చేశాను, మంచిగా అయింది. నాకు 2005 ఫిబ్రవరి 26 తారీఖు వివాహం తర్వాత 2 సంవత్సరాలకి డైవర్స్ అయింది. ఇది ఎందుకు జరిగింది? అన్వేషణలో బెస్ట్ మ్యారేజ్ వచ్చింది. జూన్ 3వ తారీఖు 2007లో వివాహం జరిగింది. ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చిన తర్వాత మా సెకండ్ వైఫ్ నాజియా బేగం, అంటే ఇప్పుడు యోగిత పాంటే, మళ్ళీ తిరుపతిలో 2015 అక్టోబర్ 1వ తారీఖు చేసుకున్న సూపర్ పవర్. అక్కడి నుంచి మాత్రం మహా అద్భుతం జరిగిపోయింది. అయితే వాడికి 9 సంవత్సరాలు పట్టింది. 4 సంవత్సరాల క్రితమే చాలా గ్రోత్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు బెస్ట్ మ్యారేజ్ చేసుకోబోయే వాళ్ళు, చేసుకున్న వాళ్ళు మీరేమీ ఫీల్ కావద్దు. రిజల్ట్ మాత్రం తప్పకుండా వస్తుంది. రిజల్ట్ మాత్రం తప్పకుండా వస్తుంది. మీ భార్యకైనా భర్తకైనా. చాలామంది క్యాన్సర్ పేషెంట్లు వచ్చి చేసుకుంటున్నారు, చాలామంది షుగర్ వ్యాధులు చేస్తున్నారు. యోగా చేయాలి వీళ్ళు. యోగా చేసినా కూడా ఇంకా రిజల్ట్స్ రాలేదంటే మీ యొక్క వివాహంలో ఏమైనా దోషం ఉంది. అది మీరు ఓన్లీ ఇది బెస్ట్ మ్యారేజ్ చేసుకున్నాం, నా షుగర్ వ్యాధి తగ్గలేదు, నా క్యాన్సర్ తగ్గలేదు, నాకు పిల్లలు పుట్టలేరు అని అంటే అలా కాదు, మీ ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ ఇది ఏమైనా లోపం ఉందా ఇది సరి చేసుకోవాలా. 100 దోషాలు ఉన్నప్పుడు 100 దోషాలు తీసేసుకోవాలి, కానీ 99% తీసేసుకొని ఇంకొక దోషం పెట్టుకుంటే ఎలా సక్సెస్ అవుతాం? నేనైనా మీరైనా మానవ మాత్రమే కాబట్టి ఋషీశ్వరులు ఎప్పుడో ఈ కపిల మహర్షి న్యూమరాలజీ అని పేరు ఎందుకు పెట్టినారు, కపిల మహర్షి తీసుకొచ్చింది. సో ఇది గమనించి అన్యథా భావించకుండా రియాలిటీగా నేను చెప్తున్నాను కాబట్టి మీరు విమర్శించినా డిస్లైక్ చేసినా నాకు సంబంధం ఏం లేదు. ఎందుకంటే దీనివల్ల నేను బాగుపడ్డా. ఇదే విషయాన్ని ఇదే మెథడ్ని చాలామంది ఫాలో చేసి 100 మంది జంటలు ఫాలో చేసి వాళ్ళు కూడా లక్షాధికారులు అయ్యిండు, కోటీశ్వరులు అయ్యిండు. వాళ్ళు ఏమొచ్చి నాకు నేను కోటీశ్వరులు అయినా 1 కోటి రూపాయలు తీసుకొని నాకు ఏమి ఇవ్వరు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటున్నాను. వాళ్ళు ఏమి నేను బాగా అయ్యాను. అసలు పిల్లలు పుట్టిన ఇద్దరు అమ్మాయిలు పుట్టిన తర్వాత పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ జరిగిన వాళ్ళకి మళ్ళీ ఒక అబ్బాయి పుడితే ఒక వీడియో చేసి పంపిస్తాను అన్న వ్యక్తులు కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారంటే అర్థం చేసుకోండి. నేను ఈ వీడియో చేస్తే నాకేం లాభం, ఆయనకి డెవలప్ అవుతాడుగా అని ఇలాంటి స్వార్థపరులు కూడా ఉన్న మా శిష్యుల్లో కానీ మన ఈ కమ్యూనిటీలో కానీ ఉన్న వాళ్ళకి నేను ఎలా మీకు చెప్పగలుగుతాను? అవన్నీ సత్యాలు ఉన్నాయి, అది నిజం. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ జరిగిన వ్యక్తులకి ఇద్దరు అమ్మాయిలు పుట్టిన తర్వాత ఒక అబ్బాయి పుట్టింది, ఇది మెరాకిల్ కదా, ఇది నిజం జరిగింది కదా. మరి అలాంటి వీడియోలు వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తా అని చెప్పినారు, ఇప్పుడు వరకు ఇవ్వలే. వాళ్ళకే తెలవాలి ఎందుకు ఇవ్వలేరు. గురువే కదా మీకు ఈ ఆశీర్వాదం ఇచ్చి ఈ మార్గం చెప్పి నేర్పించి ఈ రోజు నువ్వు చల్లగా హ్యాపీగా మీ ఫ్యామిలీతో ఫోటోలు దించుకుంటూ ఉన్నావంటే కృతజ్ఞత భావం ఉండకూడదు. మీ జీవితాన్ని మార్చాడు గురువు. వీళ్ళకి లేదు, ఈ కలియుగంలో అసలు లేదు, ఇప్పుడు ఈ 2024 నుంచి అసలే ఉండదు. అందుకోసమే వీళ్ళతో సెంటిమెంటు అయింట్మెంటు గురువు శిష్యులు సంబంధం ఏం లేదు. ఇది నేను బిజినెస్, ఎస్, దీంతో వచ్చిన డబ్బుతో నేను 1009 కోట్లతో యోగా యూనివర్సిటీ నేను అన్ని డబ్బుల ద్వారా, ఎందుకంటే ఫస్ట్ నేను సెటిల్మెంట్ కావాలి. ఎస్, నేను అందుకోసం 1,20,00,000 ఇల్లు తీసుకున్నాను, దాదాపుగా 70 లక్షలు 69 లక్షల ఆఫీస్ అరేంజ్మెంట్ చేసుకుంటున్నాను. నేను స్టాండర్డ్ అయిపోయిన తర్వాత నా కార్యక్రమాలను నేను చేస్తున్నాను. అందులో నాకు తోచిన విధంగా నేను వికలాంగులకు బైకులు ఇవ్వడం కానీ, ఇప్పుడు నా పుట్టినరోజు వస్తుంది, మళ్ళీ ఒక బైక్, 2 బైకులా, 10 బైకులా ఇస్తాను. దాచిపెట్టుకోవడానికి నేను రాలేను. నేను నాకు తెలుసు కదా, నా జీవితంలో దాచుకుంటే ఏమవుతుంది, ఇస్తూ ఉంటే ఏమవుతుంది నాకు తెలుసు కదా. ఓకేనా? సో కానీ చాలామంది ఉన్నా వాళ్ళకు చేతులు రావు ఇవ్వడానికి. ఉన్నా చాలామంది కోటేశ్వరులు ఉంటారు, వాళ్ళకు దయ, కరుణ, జాలి, ప్రేమ ఇవన్నీ ఏముండవు. ఏ వాడు వందే మన మంది అనుకుంటారు. సో అందుకోసం నేను చెప్పేది మరొక్కసారి గుర్తుంచుకోండి, మీరు త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల మీకు లాభం ఉంటుంది, సంస్థకు కూడా లాభం ఉంటుంది. కాబట్టి సో ఒకటే నేను చెప్పేది, ఈ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా బెస్ట్ మ్యారేజ్ అనే కాన్సెప్టే, best marriage మ్యారేజ్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చిందే మనము. మీరు ఎప్పుడు మర్చిపోకూడదు, ఎందుకంటే మర్చిపోతే దానికి పరమాత్మ కూడా ఇష్టపడడు. Babapandurangam అనే పేరు, పాండురంగం అనే పేరు ఒక చరిత్ర. బెస్ట్ మ్యారేజ్ కానీ, లక్కీ మొబైల్ నెంబర్ కానీ, లక్కీ వెహికల్ నెంబర్ కానీ, ఇదంతా చరిత్ర. సో అందుకోసమే మీరు ఈ లిస్ట్ చూసుకొని ఫిబ్రవరిలో జాయిన్ అవుతారా, మార్చిలో జాయిన్ అవుతారా, ఏప్రిల్లో జాయిన్ అవుతారా, మేలో జాయిన్ అవుతారా, జూన్లో జాయిన్ అవుతారా, ఇది మాత్రం మీ ఇష్టం. కానీ నేను ఒక్క రూపాయి కూడా తగ్గించను, నేను రిటర్న్ బ్యాక్ కూడా ఇవ్వను. ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి ఇది నేను ముందే చెప్తున్నాను, చాలా స్ట్రిక్ట్గా తయారయ్యాను, రాజీ పడే ప్రసక్తే లేదు. ఒక్కరు అడ్మిషన్ కాకుండా చాలా ఆనందం, ఎందుకంటే నా పవర్స్ నా దగ్గరనే ఉంటాయి, నేను ఇంకా వేరే దానికి పోయించు. ఒకసారి ఒకవేళ ఈ సంవత్సరం ఎవరు అడ్మిషన్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి అసలు మేము తీసేస్తాం, ఇది చెయ్యం మేము, అర్థమైందా? సో ఇది కూడా చెప్తాను నేను. సో ఇది గమనించండి తప్పకుండా. లాస్ట్ జనవరిలో చాలామందికి 1,59,000 వాళ్ళకి నేను కన్సెషన్ ఇచ్చిన, కానీ ఇప్పుడు ఇవ్వదలుచుకోలేదు నేను. ఎందుకంటే నా పరిస్థితి నాకు తెలిసిన తర్వాత, నేనేందో తెలిసిన తర్వాత, బయట వ్యక్తుల వ్యక్తిత్వం గురించి నాకు తెలిసిన తర్వాత, ఇప్పుడు నేను సహాయం చేసినా కానీ వాడు సహాయం చేసే స్థితిలో లేడు కాబట్టి కఠినాత్మమైన నిర్ణయం తీసుకున్నాను నేను. పేదవాడిని సార్, నాకు ఇల్లు లేదు సార్, నాకు మొబైల్ లేదు సార్, ఇవన్నీ నాకు సంబంధం లేదండి. నేను ఎమ్మెల్యే గాను, నేను మినిస్టర్ని గాను, నేను సీఎం గాను, నేను మీకు సాయం చేయడానికి నేను సాయం చేసే స్థాయిలో నేను సాయం చేస్తున్నా. సో అందుకోసమే ఇంత కఠిన నిర్ణయం తీసుకోవడానికి కారణం, నేను చేసిన పనులకి గుర్తింపు రాకుండా ఇంకా అవార్డులు రివార్డులు నాకు కిరీటాలు వచ్చినందుకే నేను ఇంత కఠినంగా తయారయ్యాను. మీకు ఇష్టం ఉంటే రండి, లేదంటే వద్దని వదిలేసేయండి, ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you, thank you, thank you, thank you. Very sorry, ఎందుకంటే ఒక వ్యక్తికి ఇంత స్థాయిలో మనసు విరిగిపోయేటట్టు చేసిన వ్యక్తుల గురించి చరిత్ర పుటలో అలా మిగిలిపోతారు. ఎందుకంటే ఎంత హెల్ప్ చేసినా అది హెల్ప్ కాదు, కృతజ్ఞతాభావం లేదు అనే వ్యక్తులకే ఈ వీడియో అంకితం. ఇప్పటికైనా మారి మన జీవితంలో ముందుకెళ్ళాలని ప్రయత్నం చేద్దాం. అందరికీ గోల్డెన్ టైం స్టార్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను.